నమస్తే అండి. ఈరోజు మనం ఆరోగ్యంకు ఉపయోగపడేటువంటి మన పరిధిలో ఉన్నటువంటి మనకు తెలియనటువంటి చాలా మొక్కలు ఉన్నాయి. వాటిల్లో 1-2 మొక్కల గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు ఆరోగ్యం లేకపోతే ఎంత ఉన్నప్పుడు కూడా మనం ఏమి చేయలేం. దేవుడు మనకు ఇచ్చిన అన్నిట్లకన్నా గొప్పదైనటువంటిది ఏంటంటే ఆరోగ్యము. ఈ యొక్క ఆరోగ్యంను మనం గనక కాపాడుకోగలిగినట్లయితే మనకు మించినటువంటి ఐశ్వర్యవంతులు ఇంకొకళ్ళు ఉండరు. దేవుడు సృష్టిలో ప్రతి ఒక్క దాని నుండి కూడా మానవుడికి ఆరోగ్యకరంగా ఉండడానికి కొన్ని యొక్క మొక్కలను నియమించాడు. అయితే ఆ యొక్క మొక్కలు ఎలా ఉపయోగపడతాయి ఏంటి అన్నటువంటిది మనం వాటి గురించి తెలుసుకోలేకపోతున్నాం. ఇప్పుడు మనం ఈ యొక్క వీడియోని చూద్దాం. ముందరగా ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇది ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఆరోగ్యం గురించి ప్రపంచంలో ఎక్కువగా శ్రద్ధ తీసుకోవటం కూడా జరుగుతుంది. ఈ యొక్క ఆరోగ్యం మన గనక బాగున్నట్లయితే మనం ఏదైనా చేయగలం, సాధించగలం. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలలో ఉన్నటువంటిది ఒక మొక్కను మనం గనక తీసుకున్నట్లయితే ఆ యొక్క మొక్క తిప్పతీగ. ఈ యొక్క తిప్పతీగ అన్నటువంటిది పల్లెటూరు ప్రాంతంలో ఉన్నటువంటి వారికి, మరి పరిసర పల్లెటూరు ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి వారికి దీని గురించి ఎక్కువగా తెలుస్తుంది. కానీ పట్టణ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారికి ఈ యొక్క తిప్పతీగ గురించి తెలియదన్నమాట. ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటిది, మన యొక్క ఆరోగ్యాన్ని మరి పదిలంగా ఉంచుతున్నటువంటిది. దీని గురించి మరి చాలా మందికి కూడా తెలియదు. కాబట్టి చూస్తే మనం ఈ యొక్క పల్లెటూరు ప్రాంతంలో ఉన్నటువంటి వారు కానీ చాలామంది కూడా మన ప్రక్కనే ఉంటుంది, అది మనం చూస్తూ ఉంటాం దాని రోజు. ఇది ఈ తీగల సరే ఇది మనకి ఉపయోగం ఏం లేదు అనుకుంటాం. కానీ ఆ తిప్ప తీగలు ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్, మంచి లక్షణాలు ఏంటంటే మన యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి అది ఎంతగానో మనకు సహాయపడుతుంది. దీనిని ఇంగ్లీష్లో ఏమంటారంటే గిలోయి అని అంటారు. ఈ యొక్క తిప్పతీగని ఇంగ్లీష్లో గిలోయి అంటారు. అదే మనం చూసినట్టయితే ఈ యొక్క తిప్పతీగను సంస్కృతంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఏమంటారంటే అమృతం అంటారు.
అమృతం అంటే దానికి మించినటువంటి ఆ యొక్క గుడ్ క్వాలిటీస్ ఇంకోటి ఏది కూడా లేదనమాట. కాబట్టి దీన్ని అమృతం అని పిలుస్తారన్నమాట. ఇది ఆ యొక్క చెట్లపై ఎగబాగుతూ చెట్ల మీద ఉన్నటువంటి ఈ యొక్క తిప్పతీగను మనం కనుక చూసినట్లయితే రోజుకు ఒక్క రోజులో ఈ యొక్క తిప్పతీగ ఆకులు 2 లేదా 3 ఆకులు కనుక మనం నమలగలిగినట్లయితే మన యొక్క ఆరోగ్యానికి మంచిదని ఆయుర్వేదిక నిపుణులు వారు పరిశోధన చేసి ఈ యొక్క విషయాల్ని తెలియజేస్తున్నారు. ఈ తిప్పతీగ ఆకులు రోజుకి 2 మరియు 3 ఆకులు కనుక నమలగలిగినట్లయితే అది మన యొక్క దేహానికి చాలా మంచిదని ఈ యొక్క ఆయుర్వేదిక నిపుణులు తెలియచేస్తున్నటువంటి విషయం ఇది. ఈ యొక్క తిప్పతీగని జ్యూస్ రూపంలో కానీ లేదా ఆ యొక్క తీగను ఎండబెట్టిన తర్వాత దాన్ని పౌడర్ రూపంలో కానీ తయారు చేస్తారు. మరియు నేటి దినాలలో ఎక్కువగా మెడిసిన్స్లో ఈ యొక్క క్యాప్సుల్స్ రూపంలో తయారు చేయడంలో ఎక్కువ భాగం కూడా ఈ యొక్క తిప్పతీగనే క్యాప్సుల్ రూపంలో తయారు చేయడానికి వాడుతున్నారు. కాబట్టి ఈ తిప్పతీగ ఏం చేస్తుందంటే రోగ నిరోధక శక్తిని మెండుగా ఉంచడంతో కరోనా వంటి మహమ్మారి యొక్క వైరస్లను ఎదుర్కోవడంలో కూడా ఇది చాలా ప్రాధాన్యత వహించినట్టుగా తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆయుర్వేదిక నిపుణులు ప్రకారంగా ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయి అన్నటువంటిగా మనం కనుక చూడగలిగినట్లయితే ఈ యొక్క తిప్పతీగ ద్వారా ఈ తిప్పతీగ సువర్ణం రోగనిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. మనం ఆ యొక్క తిప్పతీగను నలిపేసి ఒక క్యాప్సుల్ లాగా, చిన్న ఒక క్యాప్సుల్ లాగా తయారు చేసుకొని దాన్ని రోజుకి 1 మరియు 2 కనుక తీసుకున్నట్లయితే మన యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మరి సీజన్లో వచ్చేటువంటి సహజంగా జ్వరాలు కానీ, వ్యాధులు కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ మొదలగు వాటి నుండి ఇది రక్షిస్తుంది. దీన్ని గనక మనం తిప్పతీగ రోజుకి 2-3 తిన్నా, లేదంటే దానిని సువర్ణం చేసుకొని మరి పౌడర్ లాగా పాలలో కలుపుకుని తాగినా, లేదంటే ఆ యొక్క తీగను తిప్పతీగ ఆకులను ఇంత చిన్న చిన్న 2 ఉండలుగా చేసుకొని మనం రోజుకి 1 లేదా 2 ఆ యొక్క ఉండలు తినగలిగినట్లయితే ఎలాంటి ఇన్ఫెక్షన్ అన్నటువంటిది మన యొక్క బాడీలోనికి రాకుండా అది రోగనిరోధక శక్తిని ఎదుర్కొంటలో చాలా మరి రక్షణ కల్పిస్తుంది. ఈ తిప్పతీగలో ఉన్నటువంటి antibiotic, antiviral, anti fungus గుణాలు శరీరంలో చేరి చేసే సూక్ష్మక్రియలను నాశనం చేస్తుందన్నమాట. మన యొక్క బాడీలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క యాంటీ వైరల్, యాంటీ ఫంగస్ అనేటువంటివి మన శరీరంలో కనిపించకుండా ఉంటాయి. వాటిని కూడా సూక్ష్మక్రిములను ఈ యొక్క తిప్పతీగ అన్నటువంటిది నాశనం చేస్తుంది. తిప్పతీగ ఆకుల పొడిని బెల్లంతో కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటే అజీర్తి తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. ఈ యొక్క తిప్పతీగ ఆకులను మనం చూర్ణం చేసుకొని బెల్లంలో రాత్రికాల సమయంలో పడుకునేటప్పుడు ఒక గ్లాసు పాలలో ఒక స్పూను ఈ తిప్పతీగ స్పూర్ణం వేసి మనం గనక తీసుకోగలిగినట్లయితే అలాంటి మరి జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ యొక్క మలబద్ధకం కానీ, జీర్ణ వ్యవస్థ పనితీరు కానీ, ఈ యొక్క అజీర్తి కానీ వాటన్నిటిని కూడా తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా డయాబెటిస్ ఉన్నవారు తిప్పతీగ చూర్ణాన్ని నిత్యము ఉదయము సాయంత్రము తీసుకుంటే రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ శక్తి తగ్గి ఆ యొక్క శరీరం అన్నటువంటిది మరి ఆ యొక్క డయాలసిస్ని కంట్రోల్ చేయడానికి ఈ యొక్క తిప్పతీగ ఎంతగానో ఉపయోగపడుతుందని నిపుణులు, ఆయుర్వేదిక నిపుణులు తెలియచేస్తూ ఉన్నారన్నమాట. అంతేకాకుండా నేటి దినాలు అనేకమైనటువంటి పనులు పెట్టుకొని అలసిపోయి శారీరకంగా మానసికంగా అనేకమైన ఆందోళనలకు గురయ్యి ఒత్తిడికి గురవుతున్నటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. అలాంటి వారు ఈ యొక్క మానసిక ఆందోళనలో ఉన్నటువంటి వారు తిప్పతీగ చూర్ణాన్ని రోజుకు ఒక్కసారి వారు ఉదయం కావచ్చు, రాత్రికాల సమయం కావచ్చు, ఏ సమయంలో అయినా రోజుకు వారు ఒక్కసారి తీసుకుంటే ఆ యొక్క ఒత్తిడి నుండి వారు విముక్తి పొందటానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు. దానికి తోడు ఈ యొక్క జ్ఞాపక శక్తి, మన యొక్క జ్ఞాపక శక్తి అన్నటువంటిది కొన్ని కొన్ని సందర్భాలలో వయసు పై పడిన తర్వాత 55, 60 వచ్చేతక ఈ జ్ఞాపక శక్తి అన్నటువంటిది మనకు మందగిస్తూ ఉంటుంది. ఈ యొక్క తిప్పతీగను సువర్ణాన్ని మనం కనుక పాలలో కలుపుకొని సేవించగలిగినట్లయితే రాత్రికాల సమయంలో మరి జ్ఞాపక శక్తి కూడా మెండుగా ఉంటుందని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మనం చూసినట్లంటే చిన్న చిన్న డిసీజ్, జలుబు, దగ్గు, ట్రాన్సిల్స్ తదితర శ్వాసకోశ వ్యాధులు ఉన్నవారు తిప్పతీగ చూర్ణాన్ని వాడితే ఫలితం ఉంటుందని తెలియజేస్తున్నారు అన్నమాట. ఈ శ్వాసకోశ వ్యాధులు ఎక్కువగా బాధపడుతున్నటువంటి వారు బ్రీతింగ్ తీసుకోవటంలో కానీ, లేదంటే వారి యొక్క పీల్చేటువంటి ఆ కండిషన్స్లో వారు పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ యొక్క సువర్ణం అన్నటువంటిది వారికి చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గోరువెచ్చని పాలలో కొద్దిగా తిప్పతీగ చూర్ణము, అల్లం రసం కలిపి రోజు 2 పూటలు తాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయంట. ఈ యొక్క తిప్పతీగ రసమును మనం గోరువెచ్చని నీటిలో గనక రోజు గోరువెచ్చని పాలలో ఈ తిప్పతీగ చూర్ణాన్ని రోజు పండుకునేటప్పుడు ఆ యొక్క చూర్ణాన్ని పాలలో కనుక కలుపు తాగితే మన యొక్క కీళ్ళ నొప్పులు, మనకు జాయింట్స్ ఎక్కడైతే పెయిన్స్ ఎక్కువగా నొప్పులతో బాధపడుతున్నామో అలాంటి వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఆ యొక్క కీళ్ళ నొప్పులు తగ్గుతాయని తెలియజేస్తున్నారు. సీజనల్ వ్యాధుల విషయంలోకి వచ్చిన తర్వాత చూసినట్లయితే మరి విషజ్వరాలైనటువంటి డెంగ్యూ, స్వైన్ ఫ్లూ, మలేరియా వంటి ఆ యొక్క రోగాలను పూర్తిగా నివారించడంలో ఈ యొక్క తిప్పతీగ ప్రధాన పాత్ర ఉపయోగిస్తుందని తెలియజేస్తున్నారు అనమాట. అదేవిధంగా మనం చూసినట్లు హై టెన్షన్, ప్రతి ఒక్క చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం మన యొక్క హై టెన్షన్ అటువంటిది ఎక్కువగా మరి హై లెవెల్లో పోతూ ఉంటారు. ఆ ఓవర్ యొక్క టెన్షన్ కూడా కంట్రోల్ చేయడానికి ఈ తిప్పతీగ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అస్తమా, జ్వరము, డయాబెటిస్, గుండె సంబంధించినటువంటి వ్యాధులకు నయం చేయడంలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నారు అనమాట. మరి ముఖంపై వచ్చేటువంటి మన యొక్క పింపుల్స్ కానీ, లేదంటే చిన్న చిన్న మచ్చలు కానీ, లేదంటే ఈ యొక్క ముఖం అన్నటువంటిది నల్లగా ఆ యొక్క మచ్చలతో నిండినప్పుడు ఈ యొక్క తిప్పతీగ చూర్ణాన్ని మనం గనక ఆ యొక్క శరీరంపై మనకి ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో, ముఖం ఎక్కడైతే నచ్చగా ఉంటుందో అలాంటి ప్రాంతంలో రాసినట్లయితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క మచ్చలు తగ్గుతాయని కూడా ఆరోగ్య నిపుణులు మరియు ఆయుర్వేదిక నిపుణులు తెలియజేస్తున్నారు. అంటే మనకు పరిసరాలలో ఉంటూ మనకు తెలియకుండానే మనకు ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి మరి మన ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క తిప్పతీగ చాలా మంచిదని తెలియజేయడం జరుగుతుంది. మెడిసిన్స్లోను, ఆయుర్వేదిక్లోను మరి వైద్య రంగంలో దీనిని ఎక్కువగా వినియోగిస్తున్నారు. కాబట్టి వీలైతే మనకు పరిసర ప్రాంతాలలో మనకు అందుబాటులో ఇది దొరుకుతుంది. ఒకసారి మీరు ఈ యొక్క తిప్పతీగను చూడండి. ఈ తిప్పతీగను చూసి దాన్ని కనుక మనం వీలైనంత వరకు రోజులో 1 లేదా 2 పర్యాయాలు 2-3 ఆకులు కానీ నవలగలిగినా, లేదంటే ఆ ఆకును చూర్ణం చేసుకుని ఇంతింత చిన్న ఉండలాగా మింగగలిగిన మనకు ఎలాంటి అనారోగ్యం ఉండదని తెలియజేస్తున్నారు. ఈ యొక్క వీడియోని చూసినటువంటి మీరు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ శ్రేయోభిలాషులకు, మీ యొక్క ప్రాణ స్నేహితులకు ఆరోగ్య విషయాలు తెలియచేయాలని మీరు కనుక భావించినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వారికి తెలియజేస్తే వారు కొద్ది మందికైనా చేరవేసి ఈ యొక్క ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకుంటారని నేను తెలియజేస్తున్నాను.
ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఆరోగ్య శ్రేయోభిలాషులందరూ కూడా ఈ యొక్క వీడియోని వారికి పంపించగలిగింది. వారు ఈ యొక్క ఆకులో ఉన్నటువంటి తిప్పతీగలు ఉన్నటువంటి ఆయుర్వేదిక లక్షణాలను, వాటి యొక్క గుణాలను, అవి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ తిప్పతీగ పల్లెటూరు ప్రాంతాలలో విరివిగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి వారు కనుక దీనిని వాడుకోగలిగినట్లయితే ప్రతి ఒక్క రోగాల నుండి కూడా విముక్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించగలిగినట్లయితే ఈ సమాచారాన్ని అందరికీ చేరవేస్తారని తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు ఏదైనా మీ యొక్క సలహాలను కానీ మీ యొక్క అభిప్రాయాలు కానీ తెలియజేయాలంటే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను ఇవ్వచ్చు. ఈ యొక్క తీగ వల్ల ఫలానా ఉపయోగాలు ఉన్నాయి, దీన్ని తీసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి మరి బ్యాడ్ కానీ ఏమి కూడా ఉండదు. ఇది ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని మాత్రమే దీని మీద నేను ఆరోగ్యమైనటువంటి ఆయుర్వేదిక్ వారిని సంప్రదించి వారి దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని నేను తీసుకొని మరి యొక్క తిప్పతీగలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గుణాలను కూడా నేను ఆ యొక్క ఇంటర్నెట్ నుండి సేకరించిన తరువాత మాత్రమే నేను ఇది తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాలను ఆరోగ్యరీత్యా అందరూ తెలియజేస్తారని తెలియజేస్తున్నాను. మీ యొక్క సలహాలను ఏదైనా ఉంటే అవి నాకు పంపించగలిగినట్లయితే నేను మీరు పంపించే ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా స్వీకరించి మెరుగైనటువంటి ఆ యొక్క ఆరోగ్యరీత్యా ఏదైనా ఇంకా తెలుసుకోవాల్సినటువంటి ఉంటే వాటిని తెలుసుకొని నేను అందరికీ ఆరోగ్యరీత్యా ఉపయోగకరంగా ఉండటానికి నా వంతు సహకారంగా నేను చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.